ఇంత అద్భుతమైన దర్శనం అది అంటే నాకు నిజంగా నేను ఇదైపోయాను. అస్సలు చర్మమే కనిపిస్తలేదు, మొత్తం ఇక్కడ నుండి ఇక్కడ దాకా కన్నులే, కాలు వేలు నుండి తల వరకు కన్నులే. ఇక విశ్వాన్ని చూడలేదు చెప్పండి. ఎవరు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, వాళ్ళు ఇల్లు ఏంది, వాళ్ళు ఏం పని చేస్తున్నారు అన్నీ చూస్తాడు. చూస్తలేడని ఎప్పుడు అనుకోవద్దు. స్మరించాలి మనం అంతే వాళ్ళను. భగవంతుడు సూర్యుడు చూస్తూనే ఉన్నాడు, సూర్యుడు వెలుగునే ఉన్నాడు. సూర్యుడు వెలుగు, చీకటి సూర్యుడు ఉంటే చీకటి ఉంటుంది, చీకటి ఉంటే సూర్యుడు ఉంటాడు. ఒకటెంతో ఒకటి ఉంటాడు. నేను ఇక్కడ నుండే చూస్తుంటాను, అందరి గురించి నాకు తెలుసు అంటున్నారు బాబా గారు. అందరి గురించి నాకు తెలుసు, మీరు ఎట్లా స్మరిస్తే అట్లా మీకు దర్శనం అవుతా, మిమ్మల్ని కాపాడుతా. ఆ సంకటాల సమయంలో మీరు ఒక్కసారి నన్ను స్మరించండి, మిమ్మల్ని నేను ఆదుకుంటాను, రక్షిస్తాను. ఇది వేల భక్తులకు జరుగుతుంది. ముప్పై నలభై యాభై ఏళ్ల నుండి బాబా గారి మహిమ లీలలు ప్రతి ఒక్క భక్తురాలికి మాల వేసుకున్న వాళ్ళందరికీ జరుగుతుంది. మాల వేసుకోకున్నా కూడా వాళ్ళకి జరుగుతున్నది. నమ్మిన వాళ్ళు వాళ్ళే చెప్తున్నారు, మాకు బాబా గారిది ఇట్లా కనిపించింది, ఇట్లా అయింది, మమ్మల్ని కాపాడింది. నిజమే అది. నేను ఇక్కడ కూర్చున్నా కూడా ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరి ఆలోచన ఎలా ఉంది, ఎవరెవరు ఎలా ఉన్నారు, నా గురించి ఏమనుకుంటున్నారు, నేను అన్ని ఇక్కడ నుండే చూస్తుంటాను. మీరు ఏమనుకుంటున్నారు, ఎవరి గురించి, నా గురించా, బాబా గురించా, ఎవరి, నాకు అన్ని వింటా నేను. కానీ ఏమన్నా ఈ లైట్ ఏమంటుంది, ఏమన్నది అన్నీ వింటుంది. అది దీనికి చెవులు లేవు కానీ అన్నీ చూస్తుంది. అది ఉంటేనే మనం ఇవన్నీ చేస్తున్నాం. కానీ అన్నీ వింటా అంటున్నాడు బాబా. అందరి గురించి తెలుసు కానీ చెప్పి చూపించను. అందరి గురించి తెలుసు నాకు చెప్పాలి, ఎవరి గురించి చెప్పారు బాబా. ఎటువంటి మాట కూడా చెప్పారు అసలు. తెలుసు కానీ ఏ మాత్రం చెప్పారు. అందరూ తన దర్శనానికి వచ్చిందని తన బిడ్డలాగా భావించి ఆశీర్వాదం ఇస్తారు కానీ ఒక్క మాట వేరే అంటారు. అందరినీ చూస్తాను, అందరినీ చూస్తా నేను. సమయం వచ్చినప్పుడు ఆదుకుంటాను.
సుఖంగా ఉన్నప్పుడు బిడ్డ కడుపు నిండా అన్నం ఉన్నప్పుడు తల్లి యాదకొస్తుందా బిడ్డకు? ఎప్పుడు యాదకొస్తారు? ఆకలైనప్పుడు అమ్మా అన్నం పెట్టు, అమ్మా పాలు పోయి. బాబా కూడా అలాగే, మనం మంచిగా ఉన్న రోజులు బాబా మనల్ని మంచిగా ఉన్నారు కదా, సుఖంగా ఉన్నారు అనుకుంటారు. కష్టాలు వస్తే అప్పుడు నా బిడ్డ కష్టాలలో ఉన్నది, నా భక్తులు అన్నప్పుడు అవుతుంది. స్మరించాలి. అందుకని ఆ స్మరణ విలువ ఉంది, కాలి వేలు ఉంది, తల వరకు ఉన్నది, ప్రాణం ఉన్నది, మొత్తం వ్యాపించుకున్నది. ఇలా కానీ కనిపిస్తుందా? కనిపించదు. కానీ మనకు తెలియదు, అదే ఉన్నది. అంత వచ్చిందా కనిపి అంత వచ్చింది ప్రాణం దగ్గర. ప్రాణం ఎవరికి కనిపించదు, మహాత్ములకే కనిపిస్తుంది అది. చిత్రమైన దేవుడు, చిత్రమైన భగవంతుడు, చిత్రాలు ఎన్నో చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు, మనం తెలియదు. ఆ లీలలు పొగుడతాము, కీర్తనలు పాడతాము, నమస్కరిస్తాము, భక్తి చేస్తాము, కానీ తెలియదు సరిగ్గా. అందుకనే వారిని ఉత్తమ పురుషులు అంటారు. పురుషులలో పుణ్య పురుషులు వేరయ్యా, అందరూ పురుషులే, కానీ పుణ్య పురుషులు వేరే ఉంటారు. ఉత్తమ పురుషులు, సంత మహాత్ములు, పుణ్య పురుషులు అని పురుషోత్తముడు అంతలక్క పేరు పురుషోత్తముడు, పురుషులలో ఉత్తముడు పురుషోత్తముడు. ఆ అటువంటి సంత మహాత్ములను ఎల్లప్పుడూ స్మరించినట్లయితే మనం కూడా శాంతిని పొందవచ్చు. అటువంటి మహాత్ములు ఎప్పుడూ లోపల స్మరించాలి, బయట కాదు, లోపల స్మరిస్తూ ఉండాలి. అజ్ఞానులకు ఇది అర్థం కాదు. సద్గురు ప్రవచనాలు విన్న వాళ్ళకే అర్థమవుతుంది, వినని వాళ్ళకి ఏది అర్థం కాదు. బాహ్య దృష్టిలో దృష్టిలో మునిగి ఉండటం వల్ల అంతరంగంలోని దివ్య శక్తిని తెలుసుకోలేకపోతున్నాము. అన్ని బయటనే చూస్తున్నాం మనం, అన్ని బయట వస్తువులను, బయట వాళ్ళనే, శరీరాన్ని, వస్తువులని, రెండు కళ్ళలో మొత్తం ప్రపంచం కనిపిస్తుంది. కానీ లోపల కనిపిస్తలేదు మనకు, దాన్ని గమనించడం లేదు. అది మనకు తెలియదు లోపల ఎలా ఉంది. అందుకని మనం ఆత్మశక్తిని తెలుసుకోలేకపోతున్నాము. దానికి ఎంత శక్తి ఉందో తెలియదు. ఆంజనేయుడు ఆకాశంలో ఎగరగలిగాడు, ఏది? ఆత్మశక్తి. ఆ ఇప్పుడు విమానాలు ఎక్కడ? ఆకాశంలో ఎగురుతాయి అష్టసిద్ధులు సాధించి. రాజు నిర్దోషి అయినట్లయితే ఇక ప్రజల దోషమేముంటుంది? రాజు గిట మంచి మార్గంలో నడిస్తే ప్రజలంతా సుఖంగా ఉంటారు.
రాజు మంచి పాలన చేయలేదనుకో ప్రజలంతా దుఃఖంలో ఉంటారు. ఆ, రాజు మంచి మార్గంలో నడవాలి, ప్రజలు మంచి పాలన చేస్తారు. సద్గురు మార్గదర్శకంలో జ్ఞానం ద్వారా నేనెవరు, ఎక్కడి నుండి వచ్చాను, నా కర్తవ్యం ఏంటి, ఈ మూడింటిని గురించి అర్థం చేసుకోగలిగితే మనిషి మనిషిగా జీవిస్తాడు. మనిషిగా బతకాలి అంటే ఆధ్యాత్మవాలి. మనిషి మంచిగా ఉద్ధారుడు కావాలి అంటే సద్గురువు లభించాలి. మన జీవితం సుఖశాంతులతో ఉండాలంటే సద్గురు యొక్క ప్రవచనాలు వినాలి, ప్రతి నిత్యం వినాలి. టైం ఉన్నప్పుడల్లా పెట్టుకొని వినాలి.
एका माणसाला इतकं माणूस जमा करते, हे धडे घ्या तुम्ही, काय पूजा करत बसता तुम्ही? एक एकच गोष्ट घ्या तुम्ही की एक माणूस एवढी पब्लिक जमा करते, न देता घेता माणसं कोणतंच नाही. हे ओळखा आता. आदर झालं ते झालं. हे मामूली माणूस गुरु केला नाही, मंत्र नाही, तंत्र नाही, काहीच नाही, मग आहे काय? आजच्या बाजाराच्या विरुद्ध आहे, ह्या विरुद्ध आहे शास्त्रांना. अनाचार वेद सहा शास्त्र अठरा पुराण घेऊन या. मी हजारो देव कोणी छोटं पूजा करून स्वतः मी जीवन घालतो त्याच्यामध्ये, पण नाही, सरे पोटासाठी धंदे केले, हे पोटासाठी केले ढंग तेथे नाही पांडुरंग. तुकाराम महाराज मला आपला तो देव एक करून घ्यावा, त्याने विना जीवा सुख नव्हे. हे तुम्हाला भेटलेलं आहे आता, हे मला भेटलं, मी तर भाग्याचा, तुम्ही देखील भाग्याचा. माणूस म्हणायचे बाकी काहीच नाही.